చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, పేదల బంధువు చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, పేదల బంధువు చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, ప్రజాబంధువు చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, ప్రజాబంధువు చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం, ప్రజాబంధువు చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం. సీనన్నయ్య మాట ఇచ్చాడంటే చేస్తాడంతే. సీనన్నయ్య మాట ఇచ్చాడంటే, సీనన్నయ్య మాట ఇచ్చాడంటే, సీనన్నయ్య మాట ఇచ్చాడంటే, సీనన్నయ్య మాట ఇచ్చాడంటే, సీనన్నయ్య మాట ఇచ్చాడంటే చోడగిరి చోడగిరి శ్రీనివాసరావు నాయకత్వం. జై భీమ్. నీ పేరేంటి?
Email
హ్యాపీగా ఉన్నావు నువ్వు?
అయిపోయింది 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 అయిపోయింది.
హ్యాపీ న్యూ ఇయర్ రోజున హ్యాపీగా ఉన్నావా? కొత్త సంవత్సరం హ్యాపీగా ఉన్నావా? Okay, wish happy new year. ఇదిగో మా అమ్మాయి షణ్ముఖ ప్రియ, ఇదిగో మా జిల్లా ప్రెసిడెంట్.
చేతి చేతి.
ఎవరో ఎవరో చెప్పు. పరమేశ్వరరావు శివుడు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే బడేటి చంటి గారికి, అదేవిధంగా ఏలూరు జిల్లా మరి కలెక్టర్ వెట్రి సెల్వి గారికి, అదేవిధంగా మన ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ ప్రతాప్ కిషోర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఐజీ గారు ఉన్నటువంటి అశోక్ కుమార్ గారికి మా అందరి తరపున కూడా మరి ఉద్యోగ సంఘాల తరపున, ఎన్జిఓస్ తరపున, అదేవిధంగా ప్రజలందరి తరపున కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you so much. మరి బహుజన సేన తరపున ఇది జరిగినప్పటికీ కూడా ఈరోజు మా గ్రామ పెద్దలు మరి ఆర్సీఎం ఉపదేశ్ గారు, జోసఫ్ గారు కావచ్చు, అదేవిధంగా మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి పెద్ద వెంకట్రావు గారు కావచ్చు, ఎడ్ల రాజు గారు కావచ్చు, మా యొక్క బహుజన సేన టీం తరపున ఈరోజు అందజేయడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. ఎవరికి మన డివిజన్లో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా బహుజన సేన అండగా ఉండడానికి మా పెద్దలందరం కూడా ఒక మేలు చేసే విధంగా ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎప్పుడు ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ యొక్క ట్రై సైకిల్ని లీలాకృష్ణ గారికి అందించడం జరిగింది. Wish you happy new year తమ్ముడు. అదేవిధంగా నువ్వు హ్యాపీగా ఉన్నావా? మరి అన్నయ్యకి చెప్పు, అన్నయ్యకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. మరి గట్టిగా చెప్పకూడదు అందరూ.
వ్యవస్థాపకులు తమ్ముడు మత్తే బాబీ గారి ఆధ్వర్యంలో వారికి సంబంధించిన వార్షికోత్సవ సభ ఏదైతే నవంబరు ఇరవై ఆరు రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా మరి ఏలూరులో ఉన్న ఎమ్మెల్యే గారు ప్రముఖులతో పాటు నన్ను కూడా ఆ సభకి ఆహ్వానించడం జరిగింది. ఆ సభలో చాలా వరకు ఈ గ్రామ ఈ యొక్క పేటలో ఉన్న సమస్యలు అన్నీ కూడా మరి బాబీ గారు ప్రస్తావించడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు అలాగే పుర ప్రముఖులు కూడా దానికి బాధ్యత తీసుకున్నారు. అయితే నా దగ్గరికి ఒక చిన్న ఒక సమస్యని తను తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఈ లీలాకృష్ణ పీత లీలాకృష్ణ ఉన్నారో వారు సంబంధించిన ఈ ట్రై సైకిల్ మరి రోజు ఆయన ఆ సైకిల్ మీద వెళ్ళి యాసిడ్స్ బాటిల్స్ కానీ లేకపోతే పీస్ ఆఫ్ చాక్ చాక్ పీసులు అమ్మడం ఇలాంటి కార్యక్రమం మరి జరుపుకుంటుంటే ఆ కార్యక్రమం ముందుకు సాగట్లేదు. ఆ సైకిల్ పాడైపోవడం వలన ఒక కొత్త సైకిల్ కొనివ్వాలని ప్రతిపాదన చేశాడు. నేను బాధ్యతగా ఒక సామాజిక బాధ్యతగా ఏపీఎన్జిఓస్ అధ్యక్షుడిగా ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో నాకు కూడా ప్రజలు అలాగే ఉద్యోగులు వేరు కాదు, వాళ్ళలో కూడా ఒక రకంగా మరి సామాజికంగా వాళ్ళు ఎదగాలన్న ఒక ఉద్దేశంతో నాకున్న ఆర్థిక పరిస్థితుల మేరకు నేను తమ్ముడు మత్తే బాబీ చేసిన ప్రతిపాదన ఆమోదించి మరి పదివేల రూపాయలు ఈ ట్రై సైకిల్ కోసం ఇవ్వడం జరిగింది. మరి ఈ లీలాకృష్ణ ఈ సైకిల్ మీద తన జీవన గమనాన్ని కొనసాగిస్తూ మరి అలాగే మత్తే బాబీ లాంటి వ్యక్తులు అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కలిసి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు ఏపీ ఎన్జిఓస్ పక్షాన అలాగే మా కార్యదర్శి రామారావు గారు మేమంతా కలిసి మీకు చిన్న ప్రాబ్లం ఏదన్నా వస్తే మాకు సంబంధించి మేము సామాజికంగా ముందుంటామని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ లీలాకృష్ణ మరి తన యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. తనకి సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించడానికి కూడా.